కీర్తనల గ్రంథము ముప్పైవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వచనములు వరకు యహోవా నా శత్రువులను నా విషయమై సంతోష్ంపనీయక నీవు నన్నుద్ధరించి యున్నావు అందుకై నేను నిన్ను కొనియాడుచున్నాను యహోవా నా దేవా నేను నీకు మురణపెట్టగా నీవు నన్ను స్వస్థపరచుతివి యహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి యహోవా భక్తులారా ఆయనను కీర్తించుడి ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్ధ నామమును బట్టి ఆయనను స్థుతించుడి ఆయన కోపము నిమిషమాత్రముండును ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రియుండెలను ఉదయమున సంతోషము కలుగును నేనెన్నడు కదలనని నా క్షేమకాలమున అనుకొంటిని యహోవా దయకెలిగి నీవే నా పర్వతమును స్థిరపరచితివి నీ ముఖమును నీవు దాచుకున్నప్పుడు నేను కలత జందుతిని యహోవా నీకేం మొడ్డపెట్టి తిని నా ప్రభువును బతిమాలుకొంటిని నేను గోతిలోనికి దిగిన నా ప్రాణము వలన ఏమీ లాభము మన్ను నిన్ను స్థుతించునా నీ సత్యమును గూచి అది వివరించునా యహోవా ఆలకింపుము నన్ను కరుణింపు యహోవా నాకు సహాయుడవైయుండుము నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చియున్నావు నీవు నా గోన విడిపించి సంతోషవస్త్రము నన్ను ధరింపజేసి ఉన్నావు యహోవా నా దేవా నిత్యము నేను నిన్ను స్థుతించదను కీర్తనల గ్రంథము ముప్పైవ అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వచనములు వరకు